అంతఃకరణ శుద్ధి ప్రతి వారికి కావాలి. అంతఃకరణ అంటే అంతః అంటే లోపల ఉండేటువంటి, కరణ అంటే పనిముట్లు. అవేంటి అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేవి అంతఃకరణ అంటారు. అవి శుద్ధిగా ఉంటే ఈ జీవుడు ఉచ్చస్థితికి భగవంతుడి దగ్గరకు వెళ్తాడు. చచ్చాక శవంగా మారే శరీరం ఎవరికీ కనపడని ఆత్మ, మట్టిలో కలిసే మాంసం ముద్ద. కాయంలో ప్రాణం పోయాక ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకోని బంధాలు. దీనికోసం అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేయటం, పగలు ప్రతీకారాలు, సాటివారిని మానసికంగా హింసించి పైశాచిక ఆనందం పొందటం, ఇది నేటి మానవ జీవనం. అంతఃకరణ శుద్ధి అనేది అవసరం. అది మనసుని ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేసుకుంటూ ఉండాలి. మనసు దేన్ని పడితే అది మంచి చెడు ఆలోచించకుండా కోరుకుంటూ ఉంటుంది. దాన్ని శుద్ధి చేయటం అంటే మంచి చెడులు ఆలోచించి బుద్ధితో నిశ్చయించి దాన్ని మంచి అయితే ఇది మంచి, లేకపోతే ఇది చెడు, చేయకూడదు అని దానికి బుద్ధులు చెప్తూ ఉండాలి. చెప్పి మళ్ళీ మంచి అనుకున్న దాన్ని ఆచరించినప్పుడు అప్పుడు శుద్ధి అవుతుంది. మరి ఎప్పటికప్పుడు ప్రక్షాళన చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే కోరిక, పగ, ద్వేషం, భయం, అజ్ఞానం వంటి మాలిన్యాలు తొలగిపోతాయి. స్పష్టమైన అవగాహన, ఆలోచన, సత్సంకల్పం, ప్రశాంతతలతో జ్ఞానం వైపు సాగడాన్నే అంతఃకరణ శుద్ధి అంటారు. అంటే అంతఃకరణ శుద్ధి అంటే ఏంటంటారు? చక్కని అవగాహన, మంచి ఆలోచన, మంచి సంకల్పం, ప్రశాంతతతో కూడుకున్నటువంటి జ్ఞానం వైపు వెళ్ళడాన్నే. అట్లా ఎప్పుడైతే వెళ్ళగలుగుతాడో అప్పుడు అంతఃకరణ శుద్ధి అయినట్లు అన్నమాట. ఆధ్యాత్మిక జీవితంలో దీనికి చాలా ప్రాధాన్యం ఉంది. అంతఃకరణ శుద్ధి ద్వారానే నిజమైన ఆనందం, శాంతి, జ్ఞాన చింతన లభిస్తాయి. మన దైనందిన జీవితాల్లో దీన్ని అనేక విధాలుగా అభ్యసించవచ్చు.
వృద్ధులకు సాయపడటం, పేదల ఆకలి తీర్చటం, అనాథాశ్రమాలలో విపత్తు సమయాలలో స్వచ్ఛందంగా సేవ చేయటం వంటి వాటి ద్వారా అహంకారం తగ్గి మనసులో దయ, జాలి, కరుణ వృద్ధి చెందుతూ ఉంటాయి. అదే ఆ విధంగా చేస్తూ ఉంటే చక్కగా అంతఃకరణ శుద్ధి అవుతుంది. ఇతరుల తప్పులను క్షమించటం అనేది చాలా గొప్ప విషయం. రాగద్వేషాలకు అతీతంగా ఉండటం కూడా చక్కగా అలవాటు చేసుకోవాలి. ఎవరి వల్లనైనా బాధ కలిగినప్పుడు వాళ్ళని క్షమించి ముందుకు సాగటం వల్ల మనసులో ప్రతికూల భావాలన్నీ తొలగిపోతాయి. సానుకూల దృక్పథం మొదలవుతుంది. అప్పుడు సత్యాన్నే పలకటం వల్ల ఆలోచనల్లో, మాటల్లో ప్రక్షాళన అనేది శుద్ధి జరుగుతుందన్నమాట. నిజాయితీగా జీవించటం అలవాటవుతుంది. మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ ఎవరికీ హాని తలపెట్టకుండా ఉండటం సాధన చేయాలి. అప్పుడు సకల జీవుల పట్ల దయాగుణం పెరుగుతుంది. మనకు ఉన్నదాంతో సంతృప్తి పడటం అనేది గొప్ప విషయం. దానివల్లే జీవుడు త్వరగా ఆనందాంబుధిని చేరుకుంటాడు. ఇతరులను చూసి అసూయ చెందకుండా ఉండటం వల్ల ప్రశాంతత చక్కగా ఉంటుంది. ధ్యానం అంతర్గత లోపాలని తెలుసుకోవడానికి, సరిదిద్దుకోవడానికి సహాయపడుతుంది. అనవసరమైన కోరికలను తగ్గించుకోవాలి. అవి దుఃఖానికి కారణాలని గుర్తించినప్పుడే వాటి మీద నియంత్రణ ఏర్పడుతుంది. అంటే మన కోరిక కలిగిందనుకోండి, అది అవసరమా అనవసరమా, ఇది అంత అవసరమా అనేది ఆలోచిస్తే అవి అవసరమో అనవసరమో తెలుస్తుంది. తర్వాత అనవసరమైన కోరికలను కోరుకుంటే అవి దేనికి కారణమవుతాయి? మళ్ళీ దుఃఖానికే కారణమవుతాయి. కనుక మనకి అవసరమైనంత వరకు మా అత్యవసరమైనటువంటి కోరికలను కోరుకోవాలి. అసలు కోరికల్ని తగ్గించుకోవాలి. అసలు ఏ కోరిక కోరకుండా నిష్కామంగా పరమాత్మని స్మరిస్తూ ఉంటే ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో అది నేనే ఇస్తాను అని పరమాత్మ చెప్పిన మాటని విన్నట్టయితే ఏ కోరిక కోరక్కర్లేదు. అసలు కోరిక కోరుకోవడం అనేది మానవుడికి నిజంగా సరిగ్గా తెలుసా అంటే నిజంగా తెలియదు. వాడికి ఏది మంచో ఏది చెడో వాడికే తెలియదు. పసిపిల్లవాడు అక్కడ వెలుగుతున్న దీపాలను కత్తులను అడిగినట్టుగా మనం కూడా మంచి చెడులు తెలియక ఏదో కోరుకుంటాం. దానివల్ల వచ్చే నష్టాలు మనకు తెలియవు. అందుకే మరి బిడ్డ అడిగినంత మాత్రాన తల్లి ఇస్తుందా? ఇవ్వకుండా మరి మరిపించి హాని కలగనిది ఇచ్చి వాడిని మరిపించి ఆనందపరుస్తుంది. అట్లాగే పరమాత్మ కూడా ఆయన బిడ్డలమైన మనకు హానికరమైన కోరికలు కోరితే వాటిని తీర్చకుండా ఏది శ్రేయస్సునిస్తుందో అది ఇస్తాడు. ఇచ్చినప్పుడు పరమాత్మ అనుగ్రహంగా స్వీకరిస్తే ఆనందంగా ఉంటాడు జీవుడు. నే కోరుకున్న కోరిక తీరలేదు, భగవంతుడికి దయలేదు, ప్రేమ లేదు, మరి నా కోరిక తీర్చలేదు, వాడెవడు కోరికో తీర్చాడు, ఈడు కోరిక తీర్చాడు, నా కోరిక తీర్చలేదు అని అజ్ఞానంతో అనుకుంటే ఎవరు ఏమీ చేయలేరు. అది భగవంతుడు ఎవరికి ఏది అవసరమో, ఏది శ్రేయస్సో అది ఇస్తాడు అనేటువంటి విషయాన్ని గట్టిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదొచ్చినా మన మంచికే అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లా మరి మరి స్వార్థంతో చేస్తే కర్మలు దేనికి దారితీస్తాయి? రాగద్వేషాలకు దారితీస్తాయి. అంతఃకరణ శుద్ధిగా చక్కగా చేస్తే, నిస్వార్థంగా చేసే పనులు ఆధ్యాత్మికతకు చక్కని రాచబాట వేస్తాయి. అంతఃకరణ శుద్ధి వల్ల మనసులో కల్లోలం సృష్టించే ఆందోళనలు, ఒత్తిడి తగ్గుతాయి. తేలికైన మనసు ఆనందాన్ని కలిగిస్తుంది. అప్పుడు బాహ్య వస్తువులు, సంఘటనల మీద ఆధారపడకుండా అంతర్గత ఆనందాన్ని అనుభవించగలుగుతారు. ఇతరుల పట్ల జాలి, దయ, కరుణ, క్షమ వంటి దైవీ గుణాలు అలవర్చుకుని సమాజ హితాన్ని కోరుకోవాలి. అప్పుడే అపార్థాలు, కక్షలు, కార్పణ్యాలు తగ్గి సమాజంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. మనసు కల్మషరహితం అవుతుంది. మానసిక స్పష్టత వల్ల సరైన నిర్ణయాలు తీసుకోవటంలో సందిగ్ధం తొలగిపోతుంది. అంతఃకరణ శుద్ధితో అనేక అనారోగ్య సమస్యలకు కూడా ఉపశమనం లభిస్తుంది. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ అంతఃకరణ శుద్ధిని సాధన చేస్తే సమాజంలో శాంతి సామరస్యాలు పెరుగుతాయి. నేరాలు తగ్గి మానవత్వం పరిమళిస్తుంది. అంతఃకరణ శుద్ధి ఆధ్యాత్మిక పురోగతికి ప్రధానమైంది. ఇది జ్ఞానం పొందటానికి, ఆత్మ సాక్షాత్కారానికి మార్గాన్ని తేలిక చేస్తుంది.
అంతఃకరణ శుద్ధి అనేది ఆధ్యాత్మిక భావన మాత్రమే కాదు, అదొక జీవన విధానం, నిరంతర ప్రక్రియ. దాన్ని అనుసరించటం ద్వారా మరింత అర్థవంతమైన శాంతియుతమైన జీవితాన్ని గడపవచ్చు అని మనకి చక్కగా అంతఃకరణ శుద్ధి ఎలా చేసుకోవాలి, శుద్ధి లేకపోతే ఎలా ఉంటుంది, మరి ఎలా కోరికలు కోరుకోవాలి, కోరికలు కోరుకుంటే ఎలా ఉంటుంది, స్వార్థంతో ఉంటే ఎలా ఉంటుంది జీవితం, నిస్వార్థంగా ఉంటే ఎలా ఉంటుంది జీవితం, సేవ ఆనందం అనేది అసలైన ఆనందం ఎలా వస్తుంది, సేవ, దయ, కరుణ, మరి వాటి ద్వారా నిజమైన ఆనందం లభిస్తుంది, అహంకారం తగ్గుతుంది, చక్కగా ప్రశాంతమైన ఆనందమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇది అంతఃకరణ శుద్ధి గురించి మనకి చక్కగా తెలియజేశారు, తెలుసుకున్నాం. సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు.